దారితీస్తుంది తెలియజేస్తాను.
సాదిక్ గారు చెప్పినట్టు ఒక శాంతి స్థాపన కోసం ఒక ర్యాలీ తీయాలి. ఎందుకంటే ఎన్నికలకు ముందు జరిగినటువంటి దాడులు కానీ, పోలింగ్ తర్వాత జరిగినటువంటి దాడులు కానీ, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ కానీ, జరుగుతున్నటువంటి అల్లర్లు కానీ భవిష్యత్తులో జరగొద్దు, ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, ఇదొక ప్రజా తీర్పు, ప్రజాప్రభుత్వం అన్నటువంటి ధీమా రావాలి. కాబట్టి ఖచ్చితంగా అధినాయకత్వం దీనిపైన రెస్పాండ్ అయ్యి అందరూ శాంతి భద్రతల్ని కాపాడే విధంగానే పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తోడు ఏఎస్ రావు గారు మనతో పాటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు స్టూడియోలో. ఏఎస్ రావు గారు, గుడ్ ఈవినింగ్. సో ఒకవైపు చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చూసినాం, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ముఠాలు వైసీపీ నాయకుల మీద దాడులు చేస్తున్నాయి అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్. ఇంకోటి, మీరు ఏదైతే రెడ్ బుక్ యువగళం టైంలో నారా లోకేష్ రెడ్ బుక్లో పేర్లు ఎంటర్ చేశారు, ఆ పేర్లు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతున్నాయి, అంటే సెన్సేషన్ అవుతున్నాయి. రెడ్ బుక్ లిస్ట్ మొత్తం బయటకు వస్తుంది. అధికారుల మీద చర్యలు తీసుకోవచ్చు, ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం తప్పేం లేదు చట్టపరంగా. బట్ ఇవి ఎంకరేజ్మెంట్ లాగా ఏమన్నా వెళ్ళే అవకాశాలు ఉంటాయా? ఈ దాడులు అటు ప్రతిపక్షం ఇప్పటికే కౌంటర్ ఒక రెస్పాన్స్ కూడా రావడం జరిగింది, దీనిపైన ఏం చెప్తారు?
తప్పులు చేసిన పోలీసు అధికారుల మీద వెంటనే చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు
ఎగ్జాక్ట్లీ నేను అదే అన్నా, చట్టపరంగా అధికారుల మీద చర్యలు తీసుకోవచ్చు అని అన్నాను. ఎస్ ప్లీజ్.
తెలుగుదేశం పార్టీ యొక్క గ్రూపులు ముఠాలు వైఎస్ఆర్సీపీ పైన దాడులు చేస్తుందంటే ఆయన పూర్తి పదవీ కాలం చేసింది ఏంటి?
మీరు అట్లా అంటే ఏమవుతుందంటే ఆయన చేసిండ్రు కాబట్టి మేము చేస్తాం అన్నది కన్వే అవుతుంది.
పూర్తి వినండి, ఇప్పుడు పూర్తి పదవీ కాలం చేసింది ఏంటి? మేము చేస్తున్నాం, మేము చెప్పట్లేదు, చేసే అవసరం మాకు లేదు.
ఎస్, మీరు ఈ పాయింట్ చెప్పండి.
అలాంటి చరిత్ర మాది కాదు. ఇంకొకటి ఏంటంటే డెఫినెట్లీ అఫ్ కోర్స్ ఇది రెడ్ బుక్ అని చెప్తున్నారు కదా, రెడ్ బుక్లో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి పేర్లు తూచా తప్పకుండా బయటకు తీసుకొస్తాం కూడా. అది కూడా ఎవరైతే ఆ రెడ్ బుక్లో ఎవరి పేరు పొందుపరిచాము, యువగళం పాదయాత్ర ద్వారా తిరుగుతున్నప్పుడు, ఆ పాదయాత్ర చేసేటప్పుడు అక్కడ అయితే జరుగుతున్నటువంటి ఇబ్బందులు లోకేష్ గారి దృష్టికి తీసుకొస్తే ఆ రెడ్ బుక్లో పలానా వ్యక్తితోటి పలానా వారు ఇలా అన్యాయం జరిగిందని అది పొందుపరిచాము. ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలిగించిన వాళ్ళ పేర్లు దాంట్లో కలిపాము. ఇప్పుడు ఆఫ్కోర్స్ ఇప్పుడు ప్రభుత్వం మాది కాబట్టి ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలిగించే వాళ్ళని మేము బయటకు తీస్తాం, అది ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, చట్టపరంగా వారిపైన చర్యలు తీసుకుంటాం. అంతేగాని వీధి రౌడీలాగా ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా మేము ఇంటి మీద పడేసి హత్యలు చేసి డెడ్ బాడీలు పార్సల్ చేయడం అలాంటి చరిత్ర మాది కాదు. తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తుంది, ప్రజల తీర్పును గౌరవిస్తుంది. ప్రజలు తీర్పు ఇచ్చారంటే మేము విరవగట్లేదు. ఈరోజు ప్రజలు తీర్పు ఇచ్చారు, మా మీద బాధ్యత ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్కు ఇప్పుడు మీరు అధికారం రాబోతున్నారు, అధికారంలోకి వచ్చేసారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు, ఒక భరోసా ఏమైనా ఇచ్చే అవకాశం ఉంది, ఒక స్టేట్మెంట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేసే ఛాన్స్ ఉన్నాయా మీ అధినాయకత్వం నుంచి?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు ప్రజలు మాకు లేదా ట్వీట్ ఇచ్చాడు, ప్రజలు మాకు అధికారం ఇచ్చారు.
ప్రతిపక్ష నాయకుడు అయితే ఒక ట్వీట్ ఇచ్చాడు కదా.
తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడు గారికి అధికారం కానీ పదవులు కానీ కొత్త కాదు, అర్థమైందా? ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఆయన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రజలకు మేము భరోసా ఇస్తాం, ప్రజలకు మా మీద నమ్మకం ఉంది కాబట్టి అంత భారీ బహుమతి మాకు ఇచ్చింది, అంత భారీ మెజారిటీ మాకు ఇచ్చారు. ఖచ్చితంగా ఇక్కడ ముఖ్యంగా లా అండ్ ఆర్డర్లు, శాంతి భద్రత పరిరక్షణ ఫస్ట్ ప్రయారిటీ మేము ఇవ్వబోతున్నాం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ద్వారా. ఎందుకంటే వాళ్ళు 5 సంవత్సరాలు ఏది చేశారో అలాంటి విఘాతానికి మేము
నేను అంటే నిన్న గత 2 రోజుల నుంచి చూస్తున్నాం, ఏదైతే వైఎస్ఆర్ యూనివర్సిటీ, ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరును వైఎస్ఆర్గా మీరు వాళ్ళు ప్రభుత్వం పెట్టడం జరిగింది.
దాని గురించి మీకు చెప్తా శ్రీకాంత్ గారు, దాని గురించి మీకు చెప్తా శ్రీకాంత్ గారు. ఇక్కడ ఒక నిమిషం వినండి, ఒక నిమిషం, నిమిషం, దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను, ఒక్క నిమిషం వినండి.
దాని మీద మీరు శాంతియుతంగా పోతే ఓకే. ఇక్కడ ఏమవుతుందంటే ఆ లోగోలు పడగొట్టడాలు, ఫ్యాన్ని పడగొట్టడాలు, ఇవన్నీ రెచ్చగొట్టినట్టు ఏం కనిపిస్తలేవా?
దీనికి పునాది అక్కడి నుంచే పడ్డది, దీనికి పునాది వేసింది వాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఒక ప్రభుత్వం ద్వారా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాం, ఉన్నప్పుడు మేము ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేశాము, అది మా అక్కడ స్టార్ట్ చేశాం. తర్వాత అది శంకుస్థాపన అయ్యే సమయానికి మా పార్టీ అధికారం లేకపోవచ్చు, వేరే పార్టీ అధికారం ఉండొచ్చు. అప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఈ ఉదాహరణకి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ chandrababu నాయుడు గారు రూపకల్పన చేశారు, మొత్తం దాని మీద నిర్మించారు. తర్వాత అది ఇనాగ్రేషన్ అయ్యే టైంకి chandrababu నాయుడు గారు అధికారంలో లేరు, అప్పుడు వేరే పార్టీ ఉన్నది.
అవును,
ఆబ్వియస్లీ ఏ పార్టీ ఇనాగ్రేషన్ అయ్యేటప్పుడు అధికారంలో ఉంటుందో ఆ పార్టీ వాళ్ళకు అభిమానులైనటువంటి వాళ్ళ అనుకూలమైన నాయకులు, ఇష్టమైన నాయకుల పేర్లు పెట్టుకుంటుంది, పెట్టుకుంటుంది, పెట్టుకుంటుంది.
పేర్లు మార్చడం సార్, ఆ లోగోలే మారుస్తున్నారు, రాజముద్రలే మార్చే పరిస్థితులు వస్తున్నాయి.
ఇప్పుడు ఆ రోజు రాజీవ్ గాంధీ పేరు పెట్టారు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ పేరు పెట్టారు, అయిపోయింది.
పేర్లు మార్చడం పెద్ద విషయమే కాదు. అవును,
ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ఎన్టీఆర్ యూనివర్సిటీ పెట్టారు. ఒక వ్యవస్థ పైన కానివ్వండి, ఒక భవనంని కానివ్వండి, మొట్టమొదటిసారిగా నిర్మించిన తర్వాత ఎవరి పేరైతే పెట్టేస్తామో ఆ తర్వాత ఆ పేరు అలాగే ఉంటుంది, చిరస్మరణీయంగా ఉండిపోతే ఆ భవనం అలాగే ఉంటుంది, భవనం ఉన్నంత వరకు. ఇప్పుడు వేరేది కట్టి వేరే పేరు పెట్టుకోవచ్చు. ఉన్నదానికి నువ్వు పేరును తొలగించి మళ్ళీ నువ్వు దాని మీద నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటే అది తప్పది, అది తప్పంటారు.
కరెక్టే, వాస్తవం.
విన్నారా? మీరు కొత్తది కట్టు, కొత్తది నిర్మాణం చేయి, నువ్వు కొత్తది నిర్మించి దానికి నువ్వు పేరు పెట్టుకో, నీ ఇష్టమైన పేరు పెట్టుకో, నువ్వు అమితాబ్ బచ్చన్ పేరు పెట్టుకో, ఇంకా ఎవరి పేరు పెట్టుకో, మాకు సంబంధం లేదు.
బట్
అర్థమైందా?
పాత తీసినప్పుడు రెచ్చగొట్టే చర్యల కిందకు వస్తాయి వాస్తవం.
ఎన్టీ రామారావు అనేది ఈ యొక్క జాతికి, ఆ జాతికి వారి జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి, జాతికి మేలు చేసినటువంటి వ్యక్తి. అలాంటి మహనీయుని పేరును తొలగించాలంటే నీ పరిపాలన ఒక అక్కస్తోటి పరిపాలిస్తున్నావు కదా,
బట్ ఒక ఈ సందర్భంలో సాదిక్ గారు నాకు ఒకటి గుర్తుకొస్తుంది. స్టాలిన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పాత ఏవైతే పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి లోగోలు కానీ, లేదంటే పాత ఉన్నటువంటి మెటీరియల్ కానీ, ఆ రోజు సంక్షేమ పథకంలో వాళ్ళ ప్రభుత్వం తో ఉన్నటువంటి ఫోటోలు కానీ ఆయన ఎక్కడ డిజాల్వ్ చేయలేదు, వాటిని కంటిన్యూ చేయడమే జరిగింది.
అది నాయకుడి లక్షణం సార్.
అది నాయకుడి లక్షణం అది వాస్తవానికి.
అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, ఈ రాజకీయ పార్టీలకు నేను చాలా ముఖ్యంగా మనము ఏమనుకుంటారంటే వీళ్ళు ఇంటి నుంచి ఇచ్చినారనుకుంటారు.
అవును.
chandrababu నాయుడు కానీ, jagan రెడ్డి కానీ, తర్వాత రేపు pawan kalyan కానీ.